Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక మంచి ఇండిపెండెంట్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ప్రజెంట్ అయితే ఇది సేలింగ్ అయితే రావడం జరిగింది. మొత్తం వచ్చేసి 330 Sq yards అండి. Complete east facing, complete east ఫేసింగ్తో 300 Sq యార్డ్స్తో present అయితే ఇది సేలింగ్ అయితే రావడం జరిగింది. మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి 40,000 వరకు వస్తుందండి. నెలకి 40,000 వరకు 300 గజాలతో ఇదైతే ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. ఇక్కడ జస్ట్ ఓనర్ ఏం చెప్తున్నాడంటే ల్యాండ్ రేట్కే ఈ యొక్క ఇల్లు అనేది ఇస్తున్నాడండి. ఎవరైతే ఇక్కడ మంచి ఇల్లు తీసుకొని దీన్ని న్యూలీ మళ్ళీ కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకున్న వారికైతే ఇది చాలా వరకు అయితే బాగుంటుందండి. రేట్ వచ్చేసి పర్ యార్డ్ 90,000 వరకు అయితే చెప్తున్నాడండి. నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లొకేషన్ వచ్చేసి నాగోల్ పోలీస్ స్టేషన్కి జస్ట్ 50 మీటర్ల దూరంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. నాగోల్ పోలీస్ స్టేషన్కి జస్ట్ 50 మీటర్ దూరంలో కంప్లీట్ ఈస్ట్ ఫేసింగ్లో ప్రజెంట్ అయితే ఇది సేలింగ్ అయితే రావడం జరిగింది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకున్న మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర కమర్షియల్ plots, openplots అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఏపీ నుంచి చూస్తున్నారా, కర్ణాటక నుంచి చూస్తున్నారా, ఆల్ ఓవర్ హైదరాబాద్ లేకుంటే ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి చూసినా సరే అందరికీ ఈ యొక్క సదుపాయాన్ని మన odp properties అయితే కలిగిస్తుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. Thank you. We will meet in next video.